నూట ఇరవై మైక్రాన్ లోపల ఉన్న ప్లాస్టిక్ కవర్లు కానీ గ్లాసులు కానీ వీటిలన్నింటినీ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ని బ్యాన్ చేసి వాటి స్థానంలోనే బయోడిగ్రేడబుల్ కవర్స్ ఏవైతే ఉన్నాయో, జూట్ కవర్స్ ఏవైతే ఉన్నాయో, పేపర్ కవర్స్ ఏవైతే ఉన్నాయో వాటిలన్నింటినీ వినుకొండ పట్టణ
మన భారతదేశం స్వచ్ఛందంగా ఉంటేనే మన ఉంటే ఇది స్వచ్ఛ భారత్ సంకల్పము.
నా పరిసరాల పరిశుభ్రత కొరకు సమయం కేటాయిస్తానని ఆంధ్రప్రదేశ్ పరిశుభ్ర వినుకొండ సాధించే సంకల్పానికి
నా పరిసరాల పరిశుభ్రత కొంత సమయం కేటాయిస్తాను. ఆంధ్రప్రదేశ్ పరిశుభ్ర వినుకొండ సాధించే సంకల్పానికి పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని
గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మన వినుకొండ పట్టణాన్ని శుభ్రపరచడంలో
వినుకొండ పట్టణాన్ని శుభ్రపరచడంలో సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ని
ప్లాస్టిక్ ని మన వినుకొండ పట్టణం నుంచి
మన వినుకొండ పట్టణాన్ని
తమిరి వేయడానికి నా వంతు కృషి చేస్తానని
తరిమివేయడానికి నా వంతు కృషి చేస్తానని వినుకొండ పట్టణంలో స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. పరిశుభ్రంతో ఆరోగ్యం, మెరుగైన సమాజం కోసం, ప్రజలందరికీ మంచి ఆరోగ్యం కోసం ఈరోజు పరిశుభ్రాన్ని మెయింటైన్ చేయాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్క పౌరుని మీద ఉంది. స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ సాధిద్దాం, స్వచ్ఛ వినుకొండని సాధిద్దాం, అలాగే స్వచ్ఛ దివస్ కార్యక్రమాన్ని విజయవంతం చేద్దాం. ఈరోజు వినుకొండ సామాజిక సేవా కార్యక్రమాల్లో ప్రజలందరూ కూడా భాగస్వామ్యం కావాలని ఈ సందర్భంగా నేను కోరుతున్నా. ఈరోజు పరిసరాలను మనం పరిశుభ్రంగా ఉంచుకున్నప్పుడే మనం ప్రజలందరికీ ఆరోగ్యంగా ఉంటుంది. చెత్త కుప్పలు ఎక్కడెక్కడ పేరుకుపోతే అశుభ్రం పెరిగిపోతుంది, బ్యాక్టీరియా పెరిగిపోతుంది.
దానివల్ల ప్రజల యొక్క ఆరోగ్యం కూడా దెబ్బతినే పరిస్థితి ఉంటుంది. కాబట్టి పరిశుభ్రంగా ఉంచడం అధికారుల బాధ్యత ఒక్కటే కాదు, అధికారులకు బాధ్యత ఉంటుంది, అలాగే ప్రజలు కూడా భాగస్వామ్యం అయినప్పుడే ఇది సంపూర్ణ విజయవంతం అవుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ముఖ్యంగా గత ప్రభుత్వంలో, గతంలో ఒకప్పుడు ఔరంగజేబు పాలనలో జిజియా పన్ను వేయటాన్ని చూసాం, అలాగే జుట్టు మీద పన్ను వేసిన వాళ్ళని చూసాం చరిత్రలో. కానీ చెత్త మీద పన్ను వేసిన వాళ్ళని గత ప్రభుత్వంలో, వైసీపీ ప్రభుత్వంలో చెత్త పన్ను వేసి నాలుగు వందల కోట్ల రూపాయలు వసూలు చేశారు ప్రజల దగ్గర. ఎంత దారుణం అండి! చెత్త మీద పన్ను వేసినటువంటి చరిత్రలో ఎవరైనా ముఖ్యమంత్రిని చూసామా? చెత్త మీద పన్ను వేసిన ముఖ్యమంత్రిని ఎవరిని చూడలే గతంలో. ఎప్పుడైనా చూసామా? ఈ దేశంలో, భారతదేశంలో ఎక్కడైనా ఏ రాష్ట్రంలో చూసామా? మన ఆంధ్రప్రదేశ్ దౌర్భాగ్యం, గత పాలకులు చెత్త మీద పన్ను వసూలు చేశారు, కానీ పోనీ పరిశుభ్రత ప్రాధాన్యత ఇచ్చారంటే అది లేదు. ఎనభై ఐదు లక్షల టన్నులు మున్సిపాలిటీల్లో చెత్త పెరిగిపోయింది. నూట ఇరవై మూడు మున్సిపాలిటీల్లో ఎక్కడికక్కడ చెత్త తీసి పక్కనేశారు ఐదు సంవత్సరాల పాలనలో. మరి చెత్త పన్ను ఎందుకు వసూలు చేశారు? చెత్త పన్ను వసూలు చేసిన వాళ్ళు మీరు ఎందుకు పరిశుభ్రంగా ఉంచలేదు? అన్ని మున్సిపాలిటీలు ఎనభై ఐదు లక్షల టన్నులు ఏ విధంగా పేరుకుపోయింది గత పాలనలో? కాబట్టి గత పాలకులు పన్నుల రూపంలో కరెంటు ఛార్జీలు పెంచి, చెత్త మీద పన్నులు వేసి, ఆర్టీసీ ఛార్జీలు పెంచి, ఈ విధంగా పన్నులు వసూలు చేసుకొని దాన్ని అవినీతికి వాడుకున్నారు. కానీ ఏ రోజైనా స్వచ్ఛాంధ్ర గురించి ఆలోచించారా గత పాలకులు? అందుకే చంద్రబాబు నాయుడు గారు స్వచ్ఛాంధ్రప్రదేశ్ కార్యక్రమానికి పిలిపించారు. అందుకే మనం ఎక్కడికక్కడ అన్ని మున్సిపాలిటీల్లో, మన రాష్ట్రంలో అన్ని ప్రాంతాల్లో, అన్ని గ్రామాల్లో, మున్సిపాలిటీలో కూడా పరిశుభ్రత చంద్రబాబు గారు ఇచ్చిన కార్యక్రమాన్ని క్లీన్ ఆంధ్ర గ్రీన్ ఆంధ్రగా మనం తీర్చిదిద్దాలి, స్వచ్ఛాంధ్రగా ముందుకు తీసుకెళ్లాలని ప్రజలందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా. ప్రజలందరూ ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం అవ్వాలని నేను కోరుతున్నా. అలాగే ప్లాస్టిక్ వస్తువులు వన్ ట్వంటీ మైక్రాన్స్ కు తక్కువ ఉన్నటువంటివి చాలా ప్రమాదం. మనం ఏదో తక్కువ రేటుకు వస్తున్నాయని చెప్పేసి దాన్ని వాడితే అవి భూమిలో కరిగిపోవు. అతి విలువైనటువంటి సంపద భూమి. ఆ భూమి ఇలాంటి డిగ్రేడ్ అవ్వని మెటీరియల్ వాడినందువల్ల, ప్లాస్టిక్స్ వాడినందువలన బయోడిగ్రేడ్ అవ్వవు. దానివల్ల సాయిల్ అంతా, భూమి అంతా పాడైపోతుంది, కలుషితం అయిపోతుంది, క్యాన్సర్ లాంటి వ్యాధులు వచ్చే ప్రమాదం ఉంది. అందుకోసం ఆరోగ్యం కోసం, భూమిని స్పాయిల్ చేయటం ఉండక ఉండటం కోసం, క్యాన్సర్ లాంటి మహమ్మారి వ్యాధులు రాకుండా ఉండటం కోసం ప్రతి ఒక్కరు కూడా వన్ ట్వంటీ మైక్రాన్స్ లోపు ఉన్నటువంటి కవర్లు కానీ, ప్లాస్టిక్ గ్లాసులు కానీ వాడొద్దని నేను ప్రజలందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఈ రాష్ట్రం అంతా కూడా మన రాష్ట్రం స్వర్గసీమగా మార్చాలి, మన రాష్ట్రం స్వచ్ఛాంధ్రప్రదేశ్గా మార్చాలి. ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా మార్చాలంటే, ఆరోగ్యంగా ఉండాలంటే దీనికి వ్యాపారస్తులు, అలాగే వినియోగదారులు, ప్రజలందరూ కూడా సహకరించి ప్లాస్టిక్ వినియోగాన్ని తగ్గించి అసలు వాడకూడదని, బయోడిగ్రేడబుల్ వాటి స్థానంలో బయోడిగ్రేడబుల్ బ్యాగ్స్ కానీ మెటీరియల్ కానీ వాడాలని ప్రజలందరికీ నేను విజ్ఞప్తి చేస్తూ ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ సాధిద్దాం, స్వచ్ఛాంధ్రప్రదేశ్ సాధిద్దామని మీ అందరికీ మనవి చేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ, చెత్త పన్ను తీసేయమని తీసేసి చట్టాన్ని చేసినటువంటి చంద్రబాబు గారికి ధన్యవాదాలు. ఆనాడు గత పాలనలో చెత్త పన్ను వేసి నాలుగు వందల కోట్లు వసూలు చేస్తే, ఈరోజు చంద్రబాబు గారు చెత్త పన్ను తీసేసి ఓ చట్టం తీసుకొచ్చారు, చెత్త పన్ను వసూలు చేయొద్దని. అలాగే అక్టోబర్ రెండు గాంధీ జయంతి నాటికి ఎనభై ఐదు లక్షల టన్నులు మున్సిపాలిటీలో రాష్ట్రంలో పేరుకుపోయినటువంటి చెత్త అంతా, ఐదు సంవత్సరాలు ఉంచినటువంటి చెత్త అంతా అక్టోబర్ రెండు కల్లా మొత్తం కూడా పరిశుభ్రం చేయాలని, అట్లా దాన్ని ఎరువుగా మార్చి సంపదగా సృష్టించాలని కూడా నేను అధికారులందరినీ కూడా నేను కోరుతున్నాను. అందుకే చెత్తను వదిలేసి ప్రజల్ని అనారోగ్యంలో పడేశారు గత పాలకులు. ఈ రోజు అక్టోబర్ రెండు కల్లా ఈ చెత్త అంతా కూడా ఎనభై ఐదు లక్షల టన్నులు రాష్ట్రంలో ఉన్న చెత్త అంతా కూడా మరి ముఖ్యమంత్రి గారి ఆదేశాలతో, చంద్రబాబు గారి ఆదేశాలతో మొత్తం కూడా తొలగించడం జరుగుతూ ఉంది. అక్టోబర్ రెండు కల్లా మొత్తం కూడా తొలగించి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ ని అందిస్తాము, ఆరోగ్యకరమైనటువంటి వాతావరణాన్ని తీసుకొస్తాము. ఈరోజు ప్రతిజ్ఞ చేసిన ప్రతి ఒక్కరికి అభినందనలు తెలియజేస్తూ, దీంట్లో అందరూ పరిశుభ్రం ఉంచడంలో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం అవ్వాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.